నేనైతే మా గార్డెన్లోని కొత్త కలర్ కలువ పువ్వునైతే చూపిస్తున్నాను. ఇది డైలీ చూపించే కలర్ అయితే కాదు, ఇవాళే ఫస్ట్ టైం అయితే పూసింది ఈ కలర్. ఆ కలర్ని అయితే నేను చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఎల్లో కలర్ చాలా బాగుంది. ఇది ఫోన్ మనం వీడియోలో కన్నా డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగుంది. ఇదైతే మేము బల్బ్ అయితే తీసుకొచ్చి వేయలేదు, చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, ఆకులు తీసుకొచ్చి వేసాము. ఆకులు తీసుకొచ్చి వేస్తేనే మనకైతే ఇలా అయితే వచ్చింది ఫ్లవర్. చూడండి చాలా బాగుంది కదా. ఇంకా ఇందులో రావాల్సినవి కూడా చాలా ఉన్నాయి, అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. కానీ ఇవాళ మార్నింగ్ లేవటతోటే ఈ కలర్ని అయితే చూసాము, చాలా బాగుంది. మా రెగ్యులర్ కలర్స్ కన్నా నాకైతే ఈ కలరే బాగా నచ్చింది. మీలో ఎంతమందికి కలువ పువ్వులు ఇష్టం అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి గుంటూరు పిల్ల వ్లాగ్స్.